నెల్లూరు జిల్లా ఉదయగిరి నియోజకవర్గ పరిధిలోని వింజమూరు మండలంలో అభివృద్ధి పనులకు వైసీపీ నేతలు నిరంతరం అడ్డుపడుతూ మండల అభివృద్ధిని గాలికి వదిలేస్తున్నారని టీడీపీ సీనియర్ నాయకులు సుబ్బారెడ్డి విమర్శించారు. ఈ మేరకు శనివారం నిర్వహించిన మండల సర్వసభ్య సమావేశంలో ఆయన తీవ్రంగా స్పందించారు. సమావేశంలో పలు అభివృద్ధి అంశాలపై చర్చ జరుగుతున్న సమయంలో వైసీపీ ఎంపీటీసీ పల్లాల కొండారెడ్డి అడ్డుపడుతూ గందరగోళం సృష్టించడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. ప్రజల అభివృద్ధి కోసం జరిగే సమావేశాలను అడ్డుకోవటం ప్రజా వ్యతిరేక చర్యగా అభివర్ణించారు.
ఏర్పడినటువంటి వింజమూరు మండల ఎంపీపీ గారి ఆధ్వర్యంలో మండల మొదటి సర్వసాధారణ సమావేశం జరగడమైనది. గత 4 సంవత్సరాలుగా ఈ మండల సర్వసభ్య సమావేశాలు అనేక ఒడిదుడుకులకు లోనై ఇబ్బంది పడుతూ వస్తూ ఈ రోజుటికి ప్రక్షాళన జరగడం జరిగింది. ఈరోజు మొత్తం మండలంలో 12 మంది ఎంపీటీసీలు, ఒక కోఆప్షన్ సభ్యులు ఉండగా అందులో 11 మంది ఎంపీటీసీలు, ఒక్క కోఆప్షన్ సభ్యులు సమావేశానికి హాజరు కావడం జరిగినది. ఈ సమావేశంలో ఎంపీపీ గారి ఆధ్వర్యంలో 40 సంవత్సరాల నుంచి కూడా పట్టించుకోనటువంటి ఊరి డ్రైనేజ్ వ్యవస్థని మరియు రోడ్ల వ్యవస్థని అన్ని 12 సెగ్మెంట్లని కలుపుకొని సుమారు 2.5 కోటి బడ్జెట్తో మేము ఈ సమావేశాన్ని పెట్టి అధికారుల సమీక్ష జరుగుతుంటే ప్రతిపక్షం వారికి భయం పుట్టుకొస్తుంది. ఈరోజు ఎక్కడ వీళ్ళు ఈ పనులను చేస్తే రాబోయే లోకల్ బాడీ ఎలక్షన్లో మనకు జనాలు ఓట్లేరనేటువంటి ఉద్దేశంతో సభని అడ్డుకొని సభని నిర్వీర్యం చేసి పనులు జరగకుండా, అభివృద్ధిని జరగకుండా ఆపేయాలనేటువంటి సదుద్దేశంతో వచ్చి అనేక గలబాలు చేయడము ఆనవాయితీగా పెట్టుకున్నారు. ఏది ఏమైనప్పటికీ ధర్మం గెలిచి 6 ఎంపీటీసీలు వ్యతిరేకించినప్పటికీ 5 ఎంపీటీసీలు, ఒక కోఆప్షన్ సభ్యులు ఎంపీపీ గారి కాస్టింగ్ ఓటుతో మేము ఈ సమావేశంలో పెట్టినటువంటి తీర్మానాలన్నింటినీ పాస్ చేయడం జరిగింది. రేపటి నుండే ఈ సమావేశాల్లో మొదటి గుర్తుపెట్టుకోండి, రేపే మొదటి శంకుస్థాపన. మన ఎమ్మెల్యే శ్రీ కాకర్ల సురేష్ గారు ఇదివరకే చెప్పాను, వింజమూరు డ్రైనేజ్ వ్యవస్థ మొత్తం ప్రక్షాళన చేయడకు సుమారు 10 కోట్ల ఎస్టిమేషన్తో బ్లూ ప్రింట్ వేపించున్నారు. అందులో భాగంగా రేపు మొదటి కోటి మొదటి అడుగు రేపు ఉదయం 9 గంటలకి మన వింజమూరు ఆర్డబ్ల్యూఎస్ ఆఫీస్ దగ్గర నుండి సిద్ధార్థ నగర్ వరకు ఒక పెద్ద డ్రైనేజ్ వ్యవస్థకి రేపు 9 గంటలకి శంకుస్థాపన కార్యక్రమం. ఆ కార్యక్రమానికి ఆయన నుడా వారి ద్వారా 87 కోట్లు 87 లక్షలు, మండల గ్రాంట్ నుంచి 30 లక్షలు ఇవ్వడం జరిగింది. ఆ నిధులతో రేపు ఉదయం 9 గంటలకి శంకుస్థాపన చేస్తున్నారు. ప్రజలందరూ కూడా వింజమూరు అభివృద్ధిని ఆకాంక్షించే వాళ్ళందరూ కూడా ఈ రేపు శంకుస్థాపన కార్యక్రమానికి వచ్చి మా శంకుస్థాపన కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. అంతేకాకుండా అన్ని ప్రాంతాలను కూడా డ్రైనేజ్ వ్యవస్థ, రోడ్డు వ్యవస్థ మెయిన్ రోడ్డుకు తీసుకొచ్చే విధంగా మేము ప్లాన్గా ఈ 2.5 కోటితో నిధులతో రోడ్లు, డ్రైనేజీ మరియు వాటర్ సోర్సెస్, బోర్లు ఎక్కడ ఏది అవసరమైతే అవన్నీ కూడా తీర్మానాల్లో ప్రవేశపెట్టున్నాము. రమారమి 70 వర్కులు ఈ సమావేశంలో మనం ప్రవేశపెట్టడం జరిగింది. ఇవన్నీ కూడా రేపటి నుండే వరుసగా మా ఎమ్మెల్యే గారి టైం ఇచ్చిన వెంటనే ఒక్కొక్క శంకుస్థాపన ప్రారంభిస్తూ మేము ఈ డెవలప్మెంట్ చేస్తూ పోతున్నాము. కాబట్టి ప్రజలందరూ కూడా తెలుసుకొని ఏ పార్టీని ఆదరించాలి, ఎవరిని ఆదరించాలి, ఎటువంటి నాయకులను తీసుకొచ్చుకోవాలి అనేది భవిష్యత్తు కాలంలో ఆలోచించి ఒకసారి రేపు మీరు వేసే ఓటు ఇవన్నీ కూడా ఆలోచించి వేస్తారని చెప్పి మనం చేసుకుంటూ నమస్కారం చేస్తున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు వింజమూరు మండలంలో జరిగినటువంటి ఎంపీపీ గారు వనిపెంట హైమావతి గారి ఆధ్వర్యంలో సర్వసభ సమావేశం జరగడం జరిగింది. ఈ సర్వసభ సమావేశం మనకి ముఖ్యంగా గత వైసీపీ ప్రభుత్వంలో ఉన్నటువంటి నిధులు అవి ఉపయోగించుకునేదానికి చేతగాక ఆగిపోవడం జరిగింది. ఈరోజు మా ఎంపీపీ వనిపెంట హైమావతి గారి ఆధ్వర్యంలో ఈరోజు దాదాపు 2,70,00,000 రూపాయలు, 50 లక్షల రూపాయలు నిధులు ఈరోజు మన వింజమూరు మండలంలో అభివృద్ధికి అవకాశంగా ప్రతి పంచాయతీ కావచ్చు, వింజమూరు డ్రైనేజీకి మా ఎమ్మెల్యే గౌరవనీయులు కాకర్ల సురేష్ గారు తొలి విడతగా ఆయన నుడా నుంచి ఒక దాదాపు 80 లక్షల రూపాయలు, మన వింజమూరు మన మండలం నుంచి ఒక 30 లక్షల రూపాయలు ఈ డ్రైనేజీకి ఇవ్వటం జరిగింది. ఈ మన వింజమూరు మండలంలో గత 5 సంవత్సరాల నుంచి అభివృద్ధి అనేది లేకుండా పోయినది వైసీపీ ప్రభుత్వంలో. మన వింజమూరు మన ఎమ్మెల్యే గౌరవనీయులు కాకర్ల సురేష్ గారు వచ్చిన తర్వాత అభివృద్ధి జరుగుతూ ఈరోజు మండలంలో ఉన్న నిధులు కూడా ఈరోజు అన్ని అవకాశాలకి అన్ని ఏరియాలలో ఎక్కడైనా కానీ మనకి ఉన్న పనులకి ఉపయోగించుకునే దానికి ఒక మంచి అవకాశం కల్పించిన మన వనిపెంట హైమావతి గారికి, అలాగే మన ఎంపీటీసీలు అందరూ 12 మంది ఈరోజు రావడం జరిగింది. ఇక్కడికి అందరూ కూడా మన వనిపెంట హైమావతి గారికి మద్దతు తెలపడం జరిగింది. ఈరోజు జరిగిన కార్యక్రమంలో మనం వింజమూరు మండలం తరఫున అందరూ కూడా పాల్గొనడం, అధికారులు కానీ మండల ఎంపీడీఓ సమక్షంలో బ్రహ్మాండంగా జరగడం జరిగింది. అన్ని తీర్మానాలు ఈరోజు పాస్ అవ్వటం, బాగా జరగటం మాకు మా ఎమ్మెల్యే గారికి, మా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, మా వింజమూరు మండలం అందరూ హర్షిస్తున్నాము.